హలో అండి, ఇంకా ఈవినింగ్ రొటీన్తో మీ ముందుకు వచ్చాను. ఇంకా మా సమ్మర్ కదా, ఫుల్ ఎండలండి అసలు. ఈవినింగ్ ఫైవ్ అవుతుందన్నమాట. ఇదివరకైతే నేను త్రీ థర్టీ ఫోర్కే స్టార్ట్ చేసేదాన్ని ఈవినింగ్ పనులన్నీ. కానీ ఇప్పుడు ఎండకు అస్సలు చాలా ఎక్కువైపోయాయండి. అందుకని ఇంక ఫైవ్ అప్పుడంటే ఇంకొంతసేపు పడుకున్నామన్నమాట, రెస్ట్ తీసుకొని. పిల్లలకు కూడా హాఫ్ డే స్కూల్స్ కదా. ఇది థర్స్డే రోజు అనమాట. థర్స్డే రోజు అసలు హాలిడే అనమాట పిల్లలకి, రంజాన్ అని కదా. ఇంకా ఈవినింగ్ ఏంటంటే ఇంకా పిల్లలకు పాలు కాచేసి ఇంకా అంతా ఇల్లంతా చిమ్ముతున్నాను అనమాట. ఇది నా డైలీ రొటీనే కదా, మీకు తెలిసి ఉంటుంది ఆల్రెడీ నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి. చిమ్మేసి ఇంకా బయట కూడా అంతా నీళ్ళు చల్లేసి ముగ్గేసేసి, పిల్లలకి ఏంటంటే పాలు బూస్ట్ కలిపేసి చల్లబడినాక కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టి కూల్గా ఇస్తున్నానండి. అంటే మిల్క్ షేక్ లాగా బాగా ఇష్టంగా తాగుతున్నారు, సమ్మర్ కాబట్టి ఇంకా అలాగే చేస్తున్నాను. మామూలుగా అయితే నేను మధ్యాహ్నం ఆ టైంలోనే కాచి పెట్టేదాన్ని, కానీ మర్చిపోయాను అనమాట ఈరోజు. ఇంక సరేలే అని చెప్పి ఈవినింగ్ అవి కాచేసి కొంతసేపు వాటర్లో పెట్టేస్తే చల్లబడిపోతాయి. ఇంకా బూస్ట్ అవి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే తాగుతారు. ఇంకా ఈరోజు సాటర్ సారీ థర్స్డే కాబట్టి ఇంకేంటంటే టిఫిన్ చేస్తానండి. మామూలుగా అయితే భోజనం చేయమన్నమాట నేనైతే, ఇంకా అందరం అలాగే తింటాము. ఇంకేం చేయాలా అని పిల్లల్ని అడిగితే మమ్మీ చపాతీ చెయ్యి, కర్రీ చెయ్యి అని చెప్పారు. సరే అని చూస్తే కర్రీకి ఏమి లేవండి, మామూలుగా కూరగాయలు ఏమి, టమోటా ఎర్రగడ్డలు ఉన్నాయన్నమాట. సరే బాంబే చట్నీ అంటాం కదా, అది చేసేసి చపాతీలు చేద్దామని ఇంకా ఫిక్స్ అయిపోయానండి. ఏంటంటే నా ఓల్డ్ వీడియోస్లో చాలామంది కామెంట్స్ లాగా కొందరు అడుగుతున్నారండి. మామూలుగా నాకు కామెంట్ చేస్తున్నారనమాట. అసలు సేవింగ్స్ గురించి పెట్టున్నానమాట. కొంచెం గోల్డ్ కాయిన్ సేవింగ్స్ ఎలా చేసుకోవాలి, నేను ఎలా చేసుకున్నాను, మామూలుగా పొదుపు ఎలా చేయాలి చెప్పండి అని కొన్ని ఏ విధంగా పాటిస్తారని చాలామంది అడుగున్నారనమాట. ఇంకా ఈ వీడియోలో అవి డిస్కస్ చేసుకుంటూ నా పని రొటీన్ చేసుకుంటానండి, వాళ్ళ కోసం అనమాట చెప్తున్నాను. ఏంటంటే ఆల్రెడీ నేను నా గోల్డ్ కాయిన్స్ సేవింగ్ వీడియోలో చెప్పున్నానండి, నేను ఎలాగా సేవ్ చేశాను, అది ఎంతగా ఇదిగా నేను అమౌంట్ని దాచిపెట్టి కాయిన్స్ సేవ్ చేశాను. అంటే ఆడవాళ్ళము తలుచుకుంటే ఇంట్లో ఏమన్నా అంటే మనం పొదుపు మనం చేయొచ్చండి. అంటే జాబ్ చేసి సంపాదించడమే కాదు, మనం ఇంట్లో కొన్ని ఖర్చులు తగ్గించుకుంటూ మెయింటైన్ చేసినా కానీ ఆటోమేటిక్గా మనకి కొంత అమౌంట్ అని మంత్లీ సేవ్ అవుతుంది. ఎంత లేదన్నా ఒక రెండు వేలు మూడు వేలు దాకా మనము సేవ్ చేసుకోవచ్చు. ఆ విధంగా సేవ్ చేసుకున్నా కానీ మనకు కొంత అమౌంట్ మిగులుతుంది. అది పక్కన పెట్టుకున్నా కానీ మనము ఏదో ఒకటి ఒక సేవింగ్ లాగా చేయొచ్చు అనమాట. ఎలాగంటే జస్ట్ నేను చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఏంటంటే మనమే కదా ఇంట్లో ఉంటాము, ఆడవాళ్ళమే కదా, జాబ్ చేసేవాళ్ళంటే అది వేరే విషయం అండి. నేను హౌస్ వైఫ్స్ గురించి చెప్తున్నాను.
ఏం చేయట్లేదు, మీరు ఇంట్లోనే ఉంటారు కదా, ఏదైనా చేయొచ్చు కదా అంటారు. కానీ అలాగా ఇంట్లో హౌస్ వైఫ్గా చేసే వాళ్ళకి ఎంత వర్క్ ఉంటుందో అది వాళ్ళకే తెలుస్తుందండి. అనేవాళ్ళకే అర్థం కాదు, కానీ అది పడే వాళ్ళకి తెలుస్తుంది అనిపిస్తుంది. వాళ్ళు ఏ విధంగా మెయింటైన్ చేసుకోవాలి, వాళ్ళ సేవింగ్స్ ఎలా చేసుకోవాలి అని అంటే, మనము ఇప్పుడు కొన్ని కొన్ని చిన్న టిప్స్ అండి, మనము చేసే ఖర్చులోనే కొంచెం తగ్గించుకున్నామంటే మంత్లీ మిగిలియచ్చు, అదే మనం చేసిన సేవింగ్ లాగా అయిపోతుంది. ఫస్ట్ ఏంటంటే ఎలక్ట్రిసిటీ అండి. మామూలుగా మన కరెంటు బిల్లు అనుకోండి, యాక్చువల్గా ఇప్పుడు సమ్మరు ఏసీలు ఖచ్చితంగా వాడతాము, ఖచ్చితంగా మనకి బిల్లు వాసిపోతుంది అనమాట, అది వేరే విషయము. బిల్లు ఎప్పుడు కూడా కరెంట్ అనేది, ఇప్పుడు కరెంట్ అనేది చాలా జాగ్రత్తగా వాడుకోవాలండి. లైట్లు అవసరమైనప్పుడు వేసుకోవడము, ఫ్యాన్స్ అవసరమైనప్పుడు వేసుకోవడము, ఆ రూమ్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు ఆటోమేటిక్గా ఆఫ్ చేసి రావడము. పిల్లలకు కూడా ఖచ్చితంగా వాళ్ళకి చెప్పాలి, మీరు ఇలాగా వచ్చేటప్పుడు ఒకటి రెండు సార్లు చెప్తే వాళ్ళకి ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంది. ఆ విధంగా ఇప్పుడు ఏసీ అనుకోండి, ఆఫ్టర్నూను ఒక half an hour twenty five twenty సిక్స్లో పెట్టామంటే పెద్ద కరెంటు కాలదండి, జస్ట్ మామూలుగానే వస్తుంది. మనము సిక్స్టీన్ సెవెంటీన్ అలా పెడితే బాగా ఎక్కువ అవుతుంది. నేను ఎప్పుడు అలాగే పెడతాను, ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్లో పెట్టి ఒక వన్ అవర్ అలా ఉంచేసి రూమ్ అంతా కూల్ అవుతుంది. జమ తర్వాత ఫ్యాన్ వేసి పడుకున్నామంటే సరిపోతుందండి చాలా వరకు. ఇంకా మళ్ళీ ఎప్పుడో అర్ధరాత్రి అలాగా కొంచెము ఉక్కబోసింది అలా అనిపిస్తే మళ్ళీ కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అలా వేసి ఆపేసామంటే అయిపోతుంది అనమాట. ఆ విధంగా కూడా ఈ సమ్మర్లో కూడా మనం మెయింటైన్ చేసుకుంటే ఏసీ కూడా కరెంటు బిల్లు చాలా తక్కువ వస్తుంది. అసలు మామూలుగా మనకి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్లో పెట్టేసి ఫ్యాన్ లేకుండా కూడా మనము యూస్ చేసుకున్నా కానీ బిల్ ఏం ఎక్కువ రాదండి, చాలా వరకు తక్కువే వస్తుందన్నమాట. ఆ విధంగా ఏసీని అలా మెయింటైన్ చేసుకోండి. ఒక పని అయిపోయినాక ఆ రూమ్లో స్విచ్లు ఆపేసి రావడము, బల్బులు లైట్లు ఆపేసి రావడము, అలాగా పిల్లలకు కానీ ఇంట్లో వాళ్ళందరికీ చెప్పండి. ఈ విధంగా మనం మెయింటైన్ చేసి వన్ మంత్ చూడండి, ఫస్ట్ నెలలో ఒక రెండు వేలు ఇచ్చిన బిల్లు నెక్స్ట్ నెలలో మీకు ఆటోమేటిక్గా పదిహేను వందలు అలా తగ్గిపోతుంది. అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ మీరు సేవ్ చేసినట్లే కదా, అది ఆ విధంగా అనమాట. నెక్స్ట్ ఏంటంటే గ్యాస్ ఉంటుంది కదా, మనం గ్యాస్ చాలామంది హై ఫ్లేమ్లో పెట్టేసి వండుతుంటారు. టీ కానివ్వండి, కర్రీస్ కానివ్వండి, ఏదైనా సరే అసలు హై ఫ్లేమ్ అసలు అవసరమే ఉండదండి. మనకు నార్మల్గా మీడియంలో కానీ లోలో కానీ సరిపోతుంది చాలా వరకు. ఇప్పుడు పాలు కాయాలనుకోండి, లో ఫ్లేమ్లో పెట్టేసి మనం పని చేసుకున్న అవి ఆటోమేటిక్గా మరిగిపోతుంటాయి, ఆపేయచ్చు. ఆ విధంగా లో ఫ్లేము మీడియం ఫ్లేమే వాడండి. వాటర్ ఎక్కువగా కొందరు నీళ్లు కాచి పోసుకుంటారు కదా పిల్లలకి, అలాగా పొయ్యి మీద పెట్టేసి మర్చిపోతాం అనమాట. అవి తెర్లి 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 ఎంత గ్యాస్ వేస్ట్ అవుతుంది కదా. అందుకని ఎప్పుడైనా పొయ్యి మీద అలాగా వాటర్ అవి పెట్టినప్పుడు ఏంటంటే కొంచెం మీరు దగ్గరే ఉండి చూసుకోండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత ఆపేసేసి అలా చూసుకుంటే ఖచ్చితంగా అంటే వన్ మంత్ వచ్చే గ్యాస్ సిలిండర్ ఖచ్చితంగా వన్ అండ్ హాఫ్ మంత్ వస్తుందండి. గ్యాస్ సిలిండర్ కూడా మనకి ఇప్పుడు వన్ థౌజండ్ లాగా ఉంది, ఈ మధ్య తగ్గింది కొంచెము. వన్ థౌజండ్ వేసుకున్నా వన్ అండ్ హాఫ్ మంత్ వస్తే వన్ మంత్ వచ్చేది వన్ అండ్ హాఫ్ మంత్ వచ్చింది అనుకోండి, మీరు దాంట్లో కూడా కొంత అమౌంట్ సేవ్ చేసినట్టే కదా, ఒక టూ ఫిఫ్టీ రూపీస్ అలాగా సేవ్ చేసినట్టే అవుతుంది కదా. సో అది కూడా మీరు మిగిలిచినట్టే. ఇంకా గ్రాసరీస్ ఈ విషయానికి వస్తే మనకు అవసరమైనవే తీసుకోండి. ఏదన్నా షాప్కి మనకు తెలిసిన పక్కనే షాప్గా ఉండిందనుకోండి, అక్కడ మనకి ఈ మంత్లో మనకి ఏం అవసరం ఒక్కసారి ఓ అని ఇప్పుడు డీమార్ట్కి వెళ్తామండి. నేను కూడా చాలా జరుగున్నాయి అలాగ, నా నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. డీమార్ట్కి వెళ్తాను పిల్లల్ని తీసుకొని, అక్కడ ఏంటంటే నాకు కావాల్సినవన్నీ లిస్ట్ రాసుకొని వెళ్తాను. ఆటోమేటిక్గా అన్నీ ఏమేమి కావాలో అన్నీ తీసుకుంటాను అనమాట లిస్టులో అన్నీ ప్రకారము. బట్ ఎక్స్ట్రా ఏమవుతుందంటే పిల్లలు అడుగుతారు, అవి కావాలి, ఈ చిప్స్ కావాలి, అవి కావాలి, అవి అన్నీ ఎక్స్ట్రా అండి. వాళ్ళు తీసుకున్నవే ఎక్స్ట్రా అవుతాయి, డబుల్ అయిపోతుంది, వాచిపోతుంది బిల్లు. ఆరు వేలు అయ్యాక నాకు ఏడు వేలు ఎనిమిది వేలు అవుతుంది. ఈ మధ్య అయితే నాకు ఈ చాలాసార్లు మా పిల్లలైతే చాకోస్ ఇంకో రకం ఉంటాయండి, అంటే మల్టీగ్రెయిన్ చాకోస్లా కలర్స్ లాగా ఉంటాయి, రౌండ్ రౌండ్గా, ఈసారి వీడియోలో చూపిస్తాను. అవి కూడా తెచ్చారనమాట. అవి తింటాం మమ్మీ అని. కానీ తెచ్చారు, ఒక్కసారి దాన్ని పాలలో వేసుకొని చూశారు, అవి ఇంక వాడలేదు, అవి అట్లాగే ఫ్రిడ్జ్లో మరిగిపోతున్నాయి అన్నమాట. అవి ఏం చెయ్యాలి, మనము తినలేము. నాకైతే అసలు అవి అసలు టేస్ట్ కూడా నచ్చదనమాట. కానీ అవి అలాగే ఫ్రిడ్జ్లో మగ్గిపోయి అలాగలాగే ఇంక అవి వేస్ట్ అయిపోతాయి. ఇలాగ ఎంత అమౌంట్ వేస్ట్ అయిపోతుంది కదండి. నాకు అక్కడి నుంచి ఇంకా స్టార్ట్ అయిందనమాట. ఇంకా డీమార్ట్ కంటూ వెళ్తే చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి, ఎక్కువ అసలు వెళ్ళకూడదండి. అసలు ఎప్పుడో ఇంకా బాగా అవసరమైనప్పుడు తప్పితే అసలు వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఇంకా మన ఇళ్ళ కాడే తీసేసుకోవచ్చు అనమాట, మంచి షాప్స్ ఏమన్నా ఉంటే కావాల్సిన వరకు. అప్పుడు మనం చాలా అమౌంట్ సేవ్ చేసినట్టు. ఎప్పుడో ఒక ఫోర్ మంత్స్కి అలా వెళ్ళి ఏమన్నా ఒక బల్క్గా ఏమన్నా కావాలంటే ఇప్పుడు లిక్విడ్స్, సోప్స్ ఇలాగ ఏమన్నా తెచ్చుకుంటే అది వేరే విషయం. కానీ మంత్లీ మంత్లీ ప్రతిదానికి చిన్నదానికి డీమార్ట్ అని షాపింగ్ మాల్ అని వెళ్ళామంటే తడిచి మోపిడవుతుంది. అవి కూడా మన ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. అవి కూడా మనం కంట్రోల్ చేసుకున్నామంటే ఇవన్నీ ఇలా లెక్కేసుకుంటే ఈజీగా నెలకు ఒక రెండు వేలు మూడు వేలు మిగిలించవచ్చు కదండి. ఏమంటారు? నేను చెప్పింది నిజమేనా కాదా? మీ ఒపీనియన్ చెప్పండి. నా ఒపీనియన్ ఇది, ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేశా కాబట్టి చెప్తున్నాను. ఆ విధంగా ప్రతిసారి ఎంతో కొంత మిగిలియచ్చు. పిల్లలకు కూడా ఖర్చులు తగ్గించుకోవడం నేర్పించాలండి ఇప్పటి నుంచే. మామూలుగా వాళ్ళకి ఏదైనా అమౌంట్ ఏదైనా ఉన్నా కానీ ఎవరైనా పెద్దవాళ్ళు వస్తున్నా ఎంతో కొంత ఇస్తారు కదా, ఇదిగోమ్మ ఇవి కొనుక్కో ఇవి కొనుక్కొని ఎంతో కొంత ఇస్తుంటారు. అవి వెంట వెంటనే వాళ్ళు ఖర్చు చేసేసి వెళ్ళేసి కొనుక్కోవడం అలా చెప్పకూడదు. వాళ్ళకంటూ ఏదన్నా ఉంటాయి కదా, చిన్న కిడ్డీ బ్యాంకుల్లాగా ఇలాగా తీసిచ్చామంటే దాంట్లో వాళ్ళు పొదుపు ఎలా చేసుకోవాలో వాళ్ళు కూడా నేర్చుకుంటారనమాట. మా పిల్లలకైతే నేను అలాగే చెరొకటి ఉంటాయి తీసిచ్చానండి. మామూలుగా వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారండి. మామూలుగా ఒక డబ్బాలో తెచ్చిపెట్టుకునే వాళ్ళు డబ్బులు ఎప్పుడు చెరొక డబ్బా పట్టుకొని మొన్న డీమార్ట్కి అప్పుడు వెళ్ళినప్పుడు తీసిచ్చాను అనమాట, మనీ సేవ్ చేసుకునే దానికి. ఇంక దాంట్లో వేసుకుంటారనమాట, ఎవరి దాంట్లో వాళ్ళు వేసేసుకొని ఇంక ఎవరు డబ్బులు ఇచ్చినా వాళ్ళు కూడా ఖర్చు పెట్టరు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే వాళ్ళకి తెలియాలి కదా సేవింగ్ ఎలా చేసుకోవాలి, అనవసరంగా ఖర్చు పెట్టకూడదు, అనవసరంగా వృధాగా చేసామంటే ఏదైనా వేస్టే. అవసరమైన ఖచ్చితంగా కొనిస్తామండి, తప్పదు, అది వాళ్ళకి అవసరం కాబట్టి తీసేయాలి. ఇంకా అందుకని ఈ విధంగా మనం ఏదన్నా కానీ ఇలాగ సేవ్ చేసుకున్నామంటే ఖచ్చితంగా మనకి ఎంతో కొంత అమౌంట్ మంత్లీ మిగులుతుంది. ఆ విధంగా మిగిలిన దాంతో మనము ఇలాగ ఏదైనా గోల్డ్ కాయిన్స్ కానీ, ఇలాగ గోల్డ్ స్కీమ్స్ కానీ మీ ఇష్టం అండి, మీకు ఏది వెసులుబాటుగా ఉంటే దాంట్లో జాయిన్ అయ్యేసి హ్యాపీగా మీరు పొదుపు చేసుకోవచ్చు అనమాట. ఇది నేను ఫాలో అవుతున్నది అనమాట, మీతో షేర్ చేసుకున్నాను. ఆల్రెడీ ఇదివరకు ఎప్పుడు చెప్పాను ఏదో వీడియోలో, ఇంకోసారి కూడా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అదండి. ఇంకా ఇంకా నా evening routine ఇలాగా అంతా అయిపోయిందనమాట. ఇవి చూపిస్తూ మీతో ఇలాగ కొంతసేపు ముచ్చట్లు పెట్టుకున్నాను. ఇంకా బట్టలు ఉంటే అవి మడతేస్తున్నానండి. నాకేంటంటే బట్టలు ఇవన్నీ కూడా ఎప్పుడు ఎప్పుడు కంప్లీట్ అయిపోవాలి, అక్కడ ఉండకూడదు అనమాట. అన్నీ కంప్లీట్ అయితే అప్పుడు హ్యాపీ. అదండి ఇంక వీడియో. ఓకేనండి, వీడియో వాచ్ చేసినందుకు thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you అండి, thank you so much.